అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, పద్నాలుగు సంవత్సరాల తర్వాత విశ్రాంత ఉద్యోగులు అంటే పెన్షనర్ల ఘన విజయం అండి. మరి ఏమైంది ఏమిటనే పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం హైకోర్టు ఉత్తర్వులు అండి. ఇవి హైకోర్టు ఉత్తర్వులు ఏమేమి ఏమన్నది మనం డైరెక్ట్గా సారాంశాలకైతే వెళ్ళిపోదాము. సో ఇక్కడ డేట్ చూసుకోవచ్చు, twenty third September two thousand twenty four. ఇక్కడ మనము క్లియర్గా చూసినట్లయితే considering the orders of these court C C P W అని చెప్పేసి ఇక్కడ మనకు నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికి respectively till the next hearing no recovery to made from the commuted pension of the pensioners without leaving of the court. So దీని సారాంశం ఏంటంటే హై కమ్యూ హైకోర్టు కమ్యూటెడ్ పెన్షనర్ల వసూలును నిలిపివేసిందండి. తెలంగాణ హైకోర్టులో ఇద్దరితో కూడినటువంటి బెంచ్ కొంతమంది వివిధ శాఖలకు చెందినటువంటి రిటైర్డ్ పెన్షనార్థుల నుంచి కమ్యూటేషన్ పెన్షన్ వసూలు నిలిపివేయాలని ఆదేశించింది. జస్టిస్ సుజోయ్ పాల్ మరియు జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులతో కూడినటువంటి ప్యానెల్ కమ్యూటెడ్ పెన్షన్లో నలభై శాతం వరకు కమ్యూట్ చేయడానికి కేంద్ర రాష్ట్ర ఉద్యోగికి ఎంపిక ఉంది. కానీ కమ్యూటేషన్ పట్టికను సూచించి లంసమ్ చెల్లింపు లెక్క లెక్కించబడుతుంది. కమ్యూటెడ్ చేసిన భాగం ద్వారా నెలవారీ పెన్షన్ తగ్గించబడుతుంది మరియు కమ్యూటెడ్ భాగం పెన్షన్ యొక్క కమ్యూటెడ్ విలువను స్వీకరించిన తేదీ నుంచి పదహైదు సంవత్సరాల, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇదే ప్రాబ్లం అండి, పదహైదు సంవత్సరాల గడువును పూర్తి కావడంతో పునరుద్ధరించబడుతుంది యాక్చువల్గా. కానీ పిటిషనర్స్ తరఫున అడ్వకేట్ గారు వాదించారు, పెన్షన్ యొక్క కమిటెడ్ వసూలు అనేది పదకొండు సంవత్సరాల మూడు నెలల నిర్ణీత వడ్డీ రేటుతో పూర్తి అయినప్పటికీ, సో ఈ పదకొండు సంవత్సరాల మూడు నెలల్లోనే నిర్ణీత వడ్డీతో సహా ప్రభుత్వం రాబట్టుకోగలిగింది. అయినప్పటికీ అధికారుల చర్యలు పెన్షనర్ల ఖర్చుతో రాష్ట్రానికి అధిక లాభాన్ని కలిగిస్తున్నాయి అని సీనియర్ కౌన్సిల్ పి సురేష్ రెడ్డి అది సాధించాల్సిన ఏమైనా సహేతుకమైన లక్ష్యం కూడా లేదని వాదించారు. సీనియర్ కౌన్సిల్ ఇతర హైకోర్టులచే అందించబడిన తాత్కాలిక ఉపశమనాలపై ఆధారపడి పెన్షనర్ల పెన్షన్ను మరింత వసూలు చేయడాన్ని నిలిపివేయాలని చెప్పేసి కోరారు. ఇక ప్యానల్ సబ్మిషన్లను పరిగణలోకి తీసుకుని రాష్ట్ర పిటిషనర్ల అటువంటి కమ్యూటెడ్ పెన్షన్ వసూలుతో ముందుకు సాగదు మరియు విషయాన్ని తదుపరి విచారణ కోసం వాయిదా వేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏమిటనేది మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక్కడ కోర్టు అయితే ఏం చెప్తుందంటే, కోర్టుకు ఏం చెప్పారంటే ఈ విధంగా పదకొండు సంవత్సరాల మూడు నెలలకే ఏదైతే కమిటెడ్ చేసిన అమౌంటు రావాల్సిన మొత్తానికి తగ్గ వడ్డీతో సహా అయితే ఈ అమౌంట్ని ప్రభుత్వం రాబట్టుకోగలిగింది. కానీ కొంతమంది అధికారుల వల్ల ఈ విధంగా పదహైదు సంవత్సరాల వరకు ఈ రికవరీని అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. సో ఇది సహేతుకమైనది కాదు అని చెప్పేసి కోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు నిండిపోయి ఉంటుందో అటువంటి వారి దగ్గర ఇక పెన్షనర్ రికవరీని నిలుపుదల చేయాలి. అందరికీ కాదండి, సో అందరికీ కాదు. ఎవరైతే పదకొండు సంవత్సరాల మూడు నెలల వరకు పెన్షన్ కట్టి ఉంటారో వాళ్ళ గడువు పూర్తయిందో గడువు పూర్తయిన వారికి, అది కూడా అందరికీ కాదండి, నూట డెబ్బై ఐదు మంది పిటిషన్ అయితే వేశారు. వారందరూ కూడా స్టే తెచ్చుకోగలిగారనమాట. ఇంకా రికవరీ ఉండదు వాళ్ళకి తదుపరి విచారణ వరకు. ఆ విచారణలో తేలింది అంటే కనుక ఇంకా జీవో డైరెక్ట్ జారీ అయిపోతుంది అనమాట. జీవో జారీ అయిందంటే ఇక ఇప్పటికే కేరళలో పన్నెండు సంవత్సరాలకైతే కమిటెడ్ పెన్షన్ టైం అయితే డ్యూరేషన్ పెట్టారు. సో అదేవిధంగా మనకు తెలంగాణ మరియు ఏపీలలో కూడా పన్నెండు సంవత్సరాలకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో కోర్టు అయితే ప్రజెంట్ ఈ రికవరీని ఇక స్టాప్ చేసిందనమాట. ఎవరైతే పదకొండు సంవత్సరాలు మూడు నెలల కంటే ఎక్కువ కడుతూ ఉన్నారో వారికి ఇక రికవరీ ఉండదు. సో పదహైదు సంవత్సరాల వరకు అయితే రికవరీ ఉండదన్నమాట. సో ఈ లోపు ఉండే వాళ్ళకైతే కట్టించుకుంటారనమాట. పదకొండు సంవత్సరాల లోపు ఉన్నవారు కట్టించుకుంటారు. సో అసలు ఈ సమస్య ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎలా మొదలైంది పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నాము, ఎవరైతే జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది తరువాత పదవి విరమణ పొందినారో వారందరికీ ఈ విషయం అండి. ఏంటంటే మనందరికీ ఒక విషయం తెలుసు. అదేంటంటే రిటైర్మెంట్ జరిగిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూటేట్ చేయడానికి వీలుంటుంది. అందులో నలభై శాతం వరకు కమ్యూట్ చేయొచ్చు. కమ్యూట్ చేసిన దానికి ఏక మొత్తంగా ఇచ్చే ఆ కమ్యూట్ చేసిన పెన్షన్ బేసిక్ పెన్షన్ నుంచి తగ్గించి పదహైదు సంవత్సరాల వరకు తిరిగి మన పెన్షన్లో కలుపుతారు. సో ఇక్కడ మనకు పదహైదు సంవత్సరాల వరకు రికవరీని మన పెన్షన్ నుంచి రికవరీ చేసి మొత్తంగా పదహైదు సంవత్సరాల వరకు రికవరీ చేసి తర్వాత మొత్తంగా చెల్లిస్తారనమాట. ఇది ఆనవాయితీ. కానీ ఇది రెండు వేల పది వరకు బాగే ఉందండి. సో రెండు వేల పది ఫిబ్రవరి నుంచి ఫిబ్ర రెండు వేల పది పిఆర్సీ వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడిందనమాట. అప్పుడు ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, అంటే ఈ గుణ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అంటే మనము ఈ విధంగా ఫార్ములా అండి. సో పెన్షనర్ కమిటెడ్ వాల్యూను తగ్గించారు. ఉదాహరణకు రెండు వేల పది జనవరి ముప్పై ఒకటి వరకు రిటైర్ అయిన వారికి ఒక రూపాయి కమిట్ చేస్తే వాళ్ళకు ఈ విధంగా Ten point four six into twelve ప్రకారంగా ఇచ్చేవారనమాట. కమ్యూటేషన్ చేసి ఒక రూపాయి కనుక చేస్తే నూట ఇరవై ఐదు రూపాయల వరకు వచ్చేది. తర్వాత అంటే ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి ఆ కమ్యూటెడ్ వాల్యూని తగ్గించారు. ఎంతకు తగ్గించారు? పది పాయింట్ నాలుగు ఆరు నుంచి ఎనిమిది పాయింట్ మూడు ఏడుకు తగ్గించారు. సో ఇక్కడ ఆ ఒక్క రూపాయి కమిట్ చేస్తే మనకు అక్కడ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేది, కానీ ఇప్పుడు వంద రూపాయలు మాత్రమే వస్తుంది. ఇక్కడ విషయం అందరు గమనించాలండి. జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది వరకు రిటైర్ అయిన వారికి రూపాయికి నూట ఇరవై ఐదు వచ్చేది. సో పదహైదు సంవత్సరాలు సమయం బట్టే తీసుకునేవారు. కానీ ఇప్పుడు అనగా ఫిబ్రవరి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి కమిటెడ్ వాల్యూని తగ్గించారు. అంటే వంద రూపాయలు మాత్రమే వస్తుంది ఒక రూపాయికి. ఇక్కడ ఉద్యోగి ముప్పై ఒకటి జనవరి రెండు వేల పది నాడు రిటైర్మెంట్ పొంది వెయ్యి రూపాయలను కమిట్ చేస్తే అతనికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఏకమొత్తంగా చెల్లించి బేసిక్ నుంచి ప్రతి నెల వెయ్యి రూపాయలను పదహైదు సంవత్సరాల వరకు మినహాయించేవారు. అది ఓకే. ఇక రెండు వేల ఫిబ్రవరి నుంచి రెండు వేల పది ఫిబ్రవరి నుంచి రిటైర్ అయిన వారు వెయ్యి రూపాయలు కమిట్ చేస్తే అతనికి వచ్చేది లక్ష రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. కాబట్టి రిజిస్ట్రేషన్ పీరియడ్ కూడా ఇక్కడ డబ్బులు తగ్గింది కాబట్టి రిజిస్ట్రేషన్ పీరియడ్ కూడా అదే నిష్పత్తిలో తగ్గాలి అన్నమాట. రెండు సో మనం ఇక్కడ కమిటెడ్ ఫ్యాక్టర్ ఏదైతే multiplying factor is to time అనేది అనుకోవచ్చండి. సో ఇది ఏదైతే కమిటెడ్ వాల్యూ తగ్గిందో టైం కూడా తగ్గాలి, కానీ అలా లేదు. ఇప్పటికీ పదహైదు సంవత్సరాల వరకు దాన్ని మినహాయిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు ఇక్కడ మనం చూస్తున్నాము, లక్ష ఇరవై ఐదు వేలకు పదహైదు సంవత్సరాలు పట్టిందంటే అదే నిష్పత్తిలో మనము చూసుకున్నట్లయితే లక్ష ఇరవై ఐదు వేలకు మనకు పదహైదు సంవత్సరాలు పట్టిందంటే లక్షకు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఇదే నిష్పత్తిలో అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి పన్నెండు సంవత్సరాలు మినహాయించాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో కోరుతున్నారన్నమాట. అందుకే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఘన విజయం అని చెప్పేసి టైటిల్లో మెన్షన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పదిలో రెండు వేల పది పిఆర్సీలో జరిగింది ఈ మహాద్భుతము. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కాబట్టి మధ్య టైం గ్యాప్ వచ్చేసి పద్నాలుగు సంవత్సరాలు ఉంది. సో అందుకోసం పద్నాలుగు సంవత్సరాల తర్వాత అని చెప్పేసి టైటిల్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి పన్నెండు సంవత్సరాలకి మనకు మినహాయించి మళ్ళీ పెన్షన్లు కలిపి పూర్తి పెన్షన్ని పునరుద్ధరించాలి. అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ మూడు సంవత్సరాలు అనవసరంగా మనము డబ్బులు కట్టింది నష్టపోతున్నాము. కాబట్టి ఈ విషయంలో చాలామంది చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గించిందని చెప్తున్నారు, కానీ కమిటెడ్ వాల్యూ మాత్రం తగ్గింది అక్కడ. సో కాబట్టి మనకు ఎలా అయినా సరే ఈ విధంగా ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాలకి పునరుద్ధరించాలని చెప్పేసి చాలామంది పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి హైకోర్టు కూడా ఇవాళ నిన్న తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా మొత్తం ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా దీని నుంచి గమనించి, సో మీకు కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ విధంగా మీరు ఈ లిస్ట్లో ఉన్నట్టయితే మీరు కూడా హైకోర్టులో కానీ కోర్టులో పిటిషన్ వేయండి. ప్రస్తుతం నడుస్తుంది కాబట్టి ఎవరైతే పదకొండు సంవత్సరాల మూడు నెలల వరకు కట్టి ఉన్నారో మీరు కూడా పిటిషన్ వేస్తే మీకు కూడా స్టే అనేది వస్తుందన్నమాట. రికవరీ అనేది నిలిపేస్తారు. ఇంకా మీ కమిటెడ్ మీరు ఫార్టీ పర్సెంట్ చేస్తుంటే ఫార్టీ పర్సెంట్ నిలిపేస్తారు, ట్వంటీ పర్సెంట్ చేసింటే ట్వంటీ పర్సెంట్ కూడా రికవరీ అయితే నిలిపివేస్తారు. సో దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.